నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఇదివరకు మనం ఏదన్నా విలువైన వస్తువుల్ని దాచుకోవటానికి కానీ, అసలు పెళ్ళి చేసి ఆడపిల్లని పంపించేటప్పుడు ఇనపవి ట్రంక్ పెట్లు ఇచ్చేవాళ్ళు.
అవును,
నాకు గుర్తండి, నేను కూడా చూశాను. మెల్లిగా క్రమేపీ క్రమేపీ
మీ అప్పుడు విఐపి సూట్ కేసులు ఇవ్వలేదు?
నాకు కాదు, మా పిన్ని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇనప పెట్టెల్లో ఇవ్వటం నేను చూశాను అనమాట. మాకు వచ్చేసరికి సూట్ కేసులు వచ్చేసాయి అనుకోండి.
సూట్ కేసులు వచ్చేసాయి.
మెల్లిగా అవి పోయినాయి. తర్వాత మనం ఏదైనా స్టోరేజ్ పర్పస్ అయితే ఇనుప బీరువాలు, చెక్క బీరువాలు, టేకుడ్తో చేసిన చెక్కవి కానీ ఇనప బీరువాలు చూసేవాళ్ళం. అది కూడా అంతరించిపోయి కబోర్డ్స్లోకి వచ్చేసాము.
పోయింది.
అసలు బీరువా అనేది ఇంట్లో ఉంచుకోవాలా రమ్మగారు? ఉండాలా? అట్లా అలాంటి నియమం ఏమన్నా ఉందా?
నియమం అంటే ఏదైనా పెట్టైనా ఇంకొకటైనా మన సరుకు జాగ్రత్తగా ఉండటం అనేది ఇంపార్టెంట్ కదా జయ. ఇప్పుడు సరుకులు అంటే మామూలుగా ఏదో పప్పులు ఉప్పులు, బట్ట పాత, ఇందులో ఖరీదైనా ఉండొచ్చు, వెండి బంగారాలు, ఇలాంటివి పెట్టుకోవడానికి జాగ్రత్తకి ఒక సాధనం. నువ్వు చెప్పే వీటికంటే ముందు ఇనపెట్టెలు ఉండేవి, భోషాణం పెట్టెలు ఉండేవి. భోషాణం అనేవాళ్ళు.
ఇంత
పెద్దది నాలుగు కాళ్ళది చెక్కతోటే చాలా బరువుగా ఉండేది. ఇనప పట్టీలు లేదా ఇత్తడి పట్టీలు కూడా వేసేవాళ్ళు వాటికి. ఇనపెట్టెలు ఉండేవి, లేకపోతే ఇట్లా హ్యాండిల్ తిప్పేవి. మా ఇంట్లో కూడా ఇనపెట్టే పెద్దది, దాని కాళ్ళు మహాబరువు, అమిత బరువుతోటి చేయించేవాళ్ళు. అసలు ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చాలంటే టంగులు దిగేవి, అంత బరువుగా ఉండేవి.
అంటే దొంగల భయం లేకుండా అట్లా పెట్టేవాళ్ళేమో.
దొంగల భయం లేకుండా విలువైన సామాగ్రి పెట్టుకోవడానికి ఒక సాధనం మనకి ఎప్పుడూ అవసరమే. చిన్నిళ్ళైనా పెద్దిళ్ళైనా ఎవరి శక్తికి మించింది కదా, ఎంత సరిపోయేటట్టు ఏమంటారు, ఎంత చెట్టుకి అంత గాలి.
అంతే, అంతగాలి.
అందుకని ఈ సాధనం ఎప్పుడూ ఉంది మనకి. పూర్వకాలం రాజుల దాంట్లో కూడా అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఖజానాలు ఉండేవి, అందులో చాలా పకడ్బందీగా పెట్టేవాళ్ళు.
అవును.
రెగ్యులర్ వస్తు సామాగ్రి బంగారాలు అవి పెట్టుకోవడానికి ఇనపెట్టెలు ఉండేవి, లేకపోతే భోషాణాలు ఉండేవి, చెక్క పెట్టెలే. తర్వాత క్రమంగా ట్రంకు పెట్టెల్లోకి మారినాయి అవి. ట్రంకు పెట్టెలు సూట్ కేసుల్లోకి మారినాయి. ట్రంకు పెట్టెలు భోషాణాలకి మధ్యలో ఏమొచ్చినాయి, ఇనప బీరువాలు వచ్చినాయి. ఇనుముతో బీరువాలు తయారు చేసుకోవడం, దానికి తాళం తయారు చేయటం వచ్చింది. గోద్రేజ్ బీరువా ఇవ్వడం అనేది ఒక రెగ్యులర్ గొప్ప విషయం.
గొప్ప విషయం.
పెళ్లిలో బీరువా ఇవ్వడం అనేది చాలా సంవత్సరాలు, ఒక 40-50 సంవత్సరాల క్రితం కూడా బీరువా ఇవ్వడం గ్రేట్, గొప్ప.
బీరువా అంటే గుర్తొచ్చింది రమ్మగారు. అసలు బీరువాలో కొన్ని వస్తువులు పెట్టాలని, కొన్ని వస్తువులు పెట్టుకోకూడదని, దాని మీద బరువు పెట్టాలని, పెట్టకూడదని ఇలా సందేహాలు ఉన్నాయి. ముందు దీని గురించి ఒకసారి చెప్పండి. బీరువా మీద బరువు పెట్టకూడదండి.
పెట్టకూడదు. ఈ బీరువా అంటే ఏం పెడతాం అందులో అనేది ఇంపార్టెంట్. బీరువాలో జనరల్గా వెండి బంగారాలు, ధనం, డబ్బులు దాస్తాం కదా, బట్టలు కూడా పెట్టుకుంటాం, పట్టు వస్త్రాలు రోజువారీ తీయం కదా దాన్ని, అందుకని అవన్నీ పెట్టుకుంటాం.
బట్టలు, విలువైన పట్టుబట్టలు అలా. అవునవును అవును.
అంటే మన సంపాదన, మన ఇంటి లక్ష్మి, మన యొక్క విలువ, మన జీవితం తాలూకు విలువని మనం ఒక దాంట్లో పెట్టినప్పుడు దాని మీద బరువు పెట్టద్దు.
దాని మీద చెత్త సామాన్లు పెట్టకండి. ఇంట్లో ఎక్స్ట్రా అయిన అట్టపెట్టెలన్నీ బీరువాల మీద పెట్టే అలవాటు ఉంటే అది మంచిది కాదు. మీరు ఆ బీరువా ఇటు హాల్లో ఉండి ఆ మామూలు పుస్తకాలు అవి పెట్టుకునే బీరువా అయితే దాని మీద పెట్టుకోవచ్చు. కానీ ఎక్కడైతే మనము ధనము, మన సంపాదన, వెండి బంగారాలు, ముత్యాలు లాంటివి దేవతా సంబంధమైన వ్యవహారాలు అవి పెట్టుకుంటామో దాన్ని నైరుతిలో పెట్టాలి.
విలువైన వస్తువు. నైరుతి.
నైరుతిలో పెట్టాలి. నైరుతి నుంచి తూర్పు ముఖంగా చూస్తే మంచిది. నైరుతి రాక్షస దిక్కుగా చెప్తారు. సాధారణంగా బెడ్రూము నైరుతిలో చెప్తారు. అందులో మూలకి అది తూర్పు ముఖంగా చూస్తే మంచిది. అక్కడ పెట్టుకోవాలి బీరువా. అందులో మీరు ఇలాంటి సామాన్లు అవి పెట్టుకోవచ్చు.
పెట్టకూడనివి ఏమన్నా ఉంటాయి?
పెట్టకూడదు, చెప్పాలి కొన్ని ప్రత్యేకంగా. ఆగిపోయినా పాడైపోయినా పనికిరాని వాచీలు లాంటివి పెట్టద్దు. ఇంట్లో పెట్టుకునే మీద తాళాలు అవి పెట్టద్దు. ఇనప వస్తువులు బీరువాలో పెట్టుకోకూడదు. ఇక్కడ పెట్టింది ఇనప వస్తువు. ఇందులో మీరు ఏమేం వస్తువులు ప్రీషియస్ విషయాలే పెట్టుకుంటాం.
అవునవును.
ఆగిపోయినవి, పాడైపోయినవి, పాతవి బీరువాలోకి ఎక్కితే ఎట్లా? ఇందులో ఇంకా ఏం పెట్టుకుంటాం? ఆస్తి పత్రాలు అలాంటివి పెట్టుకుంటాం, డాక్యుమెంట్స్ పెట్టుకుంటాం.
డాక్యుమెంట్స్ పెడతా.
మళ్ళీ బ్యాంకులకి వెళ్ళి వచ్చిన రసీదులు, ఏమైనా కొనుక్కొచ్చిన రసీదులు వాటిని వేరే దాంట్లో పెట్టుకోండి మీరు.
ఆహా!
బ్యాంక్ పాస్బుక్స్ అవి కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అంటే మనం కట్టేసిన రసీదులు ఉంటాయి చూడు, అవి వద్దంటారు.
ఓహోహో!
కట్టేశాక రిసీట్ వస్తుంది కదా, ఆ రిసీట్లు సాధారణ చాలామందికి దాచిపెట్టే అలవాటు ఉంటుంది.
అవునవును. అవును.
ఓ చిన్న బాక్స్లో పెట్టి విడిగా పెట్టుకోండి, అలవాటు చేసుకోవాలంతే.
ఓకే.
అక్కడి నుంచి ఒక వాచి కొనుక్కున్నాం, పాతపడింది, పాడైతోంది, లేదా పని చేయట్లేదు, ఆగిపోయింది, దాన్ని బీరువాలు పెట్టి కొత్త వాచి కొంటారు. ఆ పని చేయబోకండి, బీరువాల్లో పెట్టద్దు. లాకర్స్ ఉంటాయి కొంతమందికి బ్యాంకులు, లాకర్ కీస్ బీరువాలో ఉంచుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ఉన్నది కూడా విలువైందే కాబట్టి.
అవును. ఓహో!
ఈ ఇంట్లో మిగిలిన ఇతరత్ర తాళాలు కానీ అవి పెట్టద్దు. ప్లాస్టిక్ సామాన్లు, విలువ తక్కువ వస్తువుల్ని అందులో చేర్చబోకండి. ఆలోచించండి, చిన్న లాజిక్.
అంతే. అంతే.
మీరు దేన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తున్నారో అక్కడ మంచివి పెట్టాలి. ఇదే పాయింట్. మనం దేవుడి మందిరంలో జాగ్రత్తగా పెట్టుకోమా?
అంతేనా?
అంతే.
అయితే పీరియడ్స్ అప్పుడు కూడా బీరువాని అంటుకోకూడదని అంటుంటారు కదండీ!
అంటే ఎవరిళ్లలో అలవాట్లు లేజయ, వాళ్ళ అలవాటుని బట్టి.
అంటే ఆ!
ఇప్పుడు దేవాలయాలకి వాటికి వీటికి గుళ్ళకి గోపురాలకి కట్టుకెళ్తాము, చీరలు బట్టలు ఉంటాయి, బంగారు వస్తువులు దేవుడికి పెట్టుకునే వస్తువులు ఉంటే మనమే పెట్టుకునే బంగారం ఉంటుంది. ముట్టుకోకుండా ఉండాలి అని భావించే వాళ్ళు ముట్టుకోవద్దు.
ఆ ఫీలింగ్‌ని బట్టి.
మీ అలవాటును బట్టి మీ ఇంట్లో అంత అన్నీ నార్మల్గా ముట్టేసుకుని మీకు ఏ శంకలు, భయాలు, ఓసిడీలు లేకపోతే మీ ఇష్టం.
హ్మ్.
మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా పీరియడ్స్ని ఇంట్లో కలపకూడదు కానీ కొంత కలపాల్సి వస్తుంది అని భావిస్తారు చూడండి, వాళ్ళు ముట్టుకోవద్దు బీరువా.
ఓకే,
బీరువాలు తీకండి. 6 3 2 ఏంటమ్మా మ్యాటర్ ఆఫ్ 3 days.
అంతే కదా.
ఆ 3 రోజులు అంత కొంప మునిగిపోయే పని ఏమొస్తుంది?
సాంబ్రాణి వేసినప్పుడు కూడా కొంతమంది బీరువాకి సాంబ్రాణి వేస్తూ ఉంటారు రమ్మగారు.
వేస్తారు. నేను కూడా వేస్తాను జయ, నేను కూడా వేస్తాను, నాకు కూడా అలవాటు ఉంది.
ఓకే, నేను కూడా వేస్తాను రమ్మగారు.
అంటే సాంబ్రాణి పొగ కనుక ఇల్లంతా చూపిస్తే బీరువా తెరుస్తాను నేను.
ఊరికే చూపిస్తాం అట్లా.
మన అలవాటు ఉంటే చేసుకోవచ్చు.
లోపల ఉన్న లాకర్కి అట్లా.
ఏమైనా ఇప్పుడు వెండి బంగారాలే అంతకంటే ఏముంటాయి,
రమ్మగారు దేవుడి ప్రతిమలు పెట్టుకోవచ్చా? వెండివి లోపల?
పెట్టుకోవచ్చు.
దానికి మనం దేవుడు అంటే డబ్బులు పెట్టేదానికి లక్ష్మీ బిళ్ళ లాంటివి పెట్టుకుంటాం కదా.
ఒక చిన్న లక్ష్మీ బిళ్ళ లాంటిది పెట్టుకోవచ్చు,
ఓకే,
ప్రతిమలు పెట్టుకోవచ్చు. పాత పెన్నులు అలాంటివి పెట్టకండి, పాతవి పెట్టద్దు.
పాతవి పెట్టొద్దంటారు. ఓకే, ఇప్పుడు బీరువాలు పోయినాయి రమ్మగారు.
బీరువాల పైన అందరి ఇళ్లలో షెల్ఫ్లు వచ్చినాయి, ఏమంటారు వాటిని, కబోర్డ్స్ వచ్చేసినాయి.
కబోర్డ్స్, షెల్ఫ్స్. అవును అవును.
ఆ కబోర్డ్లో రెండో మూడో లాకర్లు పెట్టుకుంటారు. ఇప్పుడు దీనికి ఈ బీరువాకి చెప్పిన నియమం దీనికి చెప్పలేకపోతాం మనము.
అది
ఇది నైరుతిలోనే ఉండాలన్న నియమం కూడా లేదు.
మొత్తం వాళ్ళంతా పెట్టించుకుంటాం కదా.
వాళ్ళ గోడంతా పెడతాము, గోడంతా పెడతాము.
అవును,
ఏదైనా క్లీన్గా ఉంచుకోవాలనేది సాధారణ నియమం.
అంతే.
చెత్తలు చేర్చకండి. మీరు ఎక్కడైతే వెండి బంగారం లాంటివి ఖరీదైనవి పెట్టుకుంటారో అక్కడ మీ సాధారణమైన వస్తువుల్ని దాంతోపాటు ఉంచబోకండి, అంతే.
ఓకే,
ఇంకా సాధారణ నియమం అది మన విజ్ఞతను బట్టే కదా జయ,
సాధారణ నియమాలు. ఇప్పుడు మీరు అన్నట్లుగా బీరువా అంటే ప్రత్యేకమైన నియమాలు పాటించగలుగుతాం. స్నానం చేసినప్పుడే పట్టుకోవటం, లేకపోతే మీరు అన్నట్టు పీరియడ్స్ టైంలో మన ఇంట్లో పరిస్థితిని బట్టి అంటుకోకపోవటం చేస్తాం. కబోర్డ్స్ వచ్చేసరికి అంతా కలిపే ఉంటున్నాయి కదా రమ్మగారు.
కలిపే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం, ఎక్కడైతే ఈ పట్టు చీరలు బంగారాలు అవి పెట్టుకుంటామో ఆ ర్యాక్ తీయకుండా పక్క ర్యాక్ తీస్తారు.
<chuckles> ఇంకా అలాంటి జాగ్రత్తలు తీసుకు
సూక్ష్మంలో మోక్షం చేస్తారు. అమ్మ అవన్నీ కూడా దేన్ని సిద్ధాంతీకరించలేము ఈ రోజున, అసలు కాదు.
అది
మీ మీ సొంత అవగాహన, మీ ఐడియాలజీ, మీరు భయపడకుండా ఉండటం, ఈ మూడే పాయింట్లు. ఈ 3 పాయింట్ల మీద మీరు ఏదైనా చేసుకోండి,
అంతే, మన మన పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది.
అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.